పాటల రాక్షసి సింగర్ కల్పన. కల్పన టాలీవుడ్ లో అత్యంత పాపులర్ సింగర్లలో ఒకరు. తన మధురమైన గాత్రంతో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడి శ్రోతలను మైమరిపించింది. దాదాపు మూడున్నర శతాబ్దాలుగా స్టార్ సింగర్ గా రాణిస్తుంది. ఐదేళ్ల వయసు నుంచి సింగర్ గా కెరీర్ ను ప్రారంభించిన కల్పన ఇప్పటికీ తన పాటల ప్రవాహాన్ని కొనసాగిస్తుంది. ఒక్క సింగర్ గానే కాకుండా నటి, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా వ్యవహరించింది కల్పన. ఎంతటి కఠోరమైన పాటలను కూడా అయినా కూడా చాలా తేలిగ్గా మంచినీళ్లు తాగినట్లుగా పాడేయగల కల్పన తన కెరీర్ లో మూడు వేలకు పైగా పాటలు ఆలపించింది. అంతేకాదు, దేశ విదేశాల్లో మూడు వేలకు పైగా సంగీత ప్రదర్శనల్లో పాల్గొనింది. ఇక బిగ్ బాస్ షోలో కూడా పాల్గొన్నారు కల్పన. స్వరాభిషేకం కార్యక్రమంలో ఆమె బుల్లితెర ప్రేక్షకులకు చేరువయ్యారు. కల్పన పాడిన పాటలు తెలుగు, తమిళంలో ఎక్కువగా ఉన్నప్పటికీ కన్నడ, మలయాళంలోనూ అడపాదడపా పాటలు పాడి మెప్పించింది. మెలోడీ సాంగ్స్ తో పాటు రాగాలపలమైన పాటలు పాడింది. ఏఆర్ రెహమాన్, ఇళయరాజా, ఎస్పి బాలు, కేవి మహాదేవన్, చిత్ర వంటి ప్రముఖ గాయనికలతో కలిసి అనేక పాటలు కూడా పాడి పాటల రాక్షసిగా పేరు పొందింది. కల్పన పాడిన పాటలు ఇప్పటికీ కుర్రకారును ఊరుతలూగిస్తుంటుంది. వాటిల్లో ఇంద్ర మూవీలోని అమ్మడు అప్పచ్చి, నా అల్లుడు మూవీలో నుంచి కంది చేడు కాడ, అంజిలో చిక్కుబుక్కు పోరి, వెంకీ మూవీలో గోంగూర తోటకాడ, వంశం మూవీలో జూలై జూలై సాంగ్, నువ్వొస్తానంటే నేనొద్దంటానాలో అదిరే అదిరే సాంగ్ పాడి యూత్ ఎవర్ గ్రీన్ సాంగ్స్ పాడింది కల్పన. వీటితో పాటు శంకర్ దాదా ఎంబీబీఎస్ లో కూడా కర్గం గంగోత్రి ఇటువంటి సినిమాలో పలు పాటలు పాడి తన సత్తాను చాటు చూసుకుంది కల్పన. ఒకానొక సమయంలో వివాహ బంధం ముగియడంతో పాటు సింగర్ గా మంచి అవకాశాలు రాకపోవడంతో మానసిక వేదనకు గురైంది కల్పన. ఆ సమయంలోనే ఆత్మహత్యకు చేసుకోవాలని ఉందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది కల్పన. ఆ సమయంలో గాయని చిత్ర ధైర్యం చెప్పడంతో యాలయాలంలో పాటల పోటీకి వెళ్లి గెలిచింది. ఆ గెలుపుతో ఆమెకు ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆ తర్వాత మళ్ళీ తన సింగర్ కెరియర్ ను కొనసాగించింది కల్పన. ఇలా తన కెరియర్ లో ఎన్నో విజయాలను చవి చూసిన కల్పన తన భర్తతో విభేదాలు రావడంతో పాటు తన పిల్లల విషయంలోనూ వాగ్వాదాలు కూడా రావడంతో అనూహ్యంగా ఆత్మహత్యకు పాల్పడిందని టాక్ వినిపిస్తుంది. కల్పన ఆత్మహత్య విషయం తెలుసుకున్న సింగర్స్ ఆసుపత్రికి వెళ్లి పరామర్శిస్తున్నారు. కల్పన త్వరగా కోలుకోవాలని, తన పాటల ప్రవాహాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం.